జై శ్రీకృష్ణ. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం గ్లోబల్ సక్సెస్ మంత్రాల గురించి కాదు, అంతకంటే పవర్ఫుల్ అయిన ఒక లైఫ్ లెసన్ గురించి మాట్లాడుకుందాం. నేటి కాంపిటీషన్లో మనం అందరికంటే ముందు ఉండాలి అని పరిగెడుతున్నాం. కానీ ఒక్క అద్భుతమైన అవకాశం మన ముందు ఉన్నప్పుడు అది నాకు వద్దు అని తిరస్కరించడానికి ఎంత ధైర్యం ఉండాలి? సరిగ్గా ఇదే విషయాన్ని ఐదు ఏ ఐదు వేల ఏళ్ల క్రితమే అర్జునుడు భగవద్గీతలో ప్రస్తావించాడు. ఆయన ఏమన్నాడంటే, ముల్లోకాలను ఏలే అధికారం దక్కుతున్నా సరే నా వాళ్ళని చంపి పొందే ఆ సక్సెస్ నాకు వద్దు అంటున్నాడు. అది ఈ శ్లోకం. ఏ తాన్న హంతుమిచ్చామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతుః కిం ను మహీకృతే. ముల్లోకాలు రాజ్యాధిపత్యం వచ్చి పడినా నేను వీళ్ళనెవ్వరినీ చంపలేను, ఇక భూమి కోసం చంపుతానా? మధుసూదన, ఒకవేళ వీళ్ళల్లో ఎవరైనా నన్ను చంపాలని ప్రయత్నించినా నేను మాత్రం వాళ్ళని చంపను. అర్జునుడు కరుణాహృదయుడు, బంధువులను వధించలేననే బాధపడుతున్నాడు. అలాగని దుర్యోధనులను వదిలిపెడతారా? అర్జునుడు చంపటం మానేసినా వాళ్ళు విజృంభించి అర్జునుడిని వధించరా? ఆ మాత్రం సాహసం చేయలేని వాళ్ళ వాళ్ళు. బాల్యం నుండి వాళ్ళు చేసిందంతా ఇదే కదా. భీముణ్ణి గంగలో ముంచలేదా? లక్క ఇంటికి నిప్పు పెట్టలేదా? విషప్రయోగం చేయలేదా? ఈ కార్యాల వెనుక ప్రేమలున్నాయా? మమకారాలున్నాయా? ఇన్ని చేసిన వాళ్ళు ఈరోజు వారిని విడిచిపెడతారా? కారుణ్యంతో అర్జునుడు వారిని కనికరించినా కాఠిన్యంతో అర్జునాదుల్ని మట్టుబెట్టే ప్రయత్నం చేయరా? అది నిజమే, అయినా పర్వాలేదంటున్నాడు అర్జునుడు. వాళ్ళు నన్ను చంపితే చంపని, నేను మాత్రం వాళ్ళను వధించను అంటున్నాడు. తన వాళ్ళు మనవాళ్ళు అనే మమకారం లేకుండా వాళ్ళు ప్రవర్తిస్తే అది వాళ్ళ వ్యవహారం. వాళ్ళు ఎలా వ్యవహరిస్తున్నారనేది నేనెందుకు అలా ప్రవర్తించాలి అనేది అర్జున ఆంతర్యం. స్వర్గలోకము, మానవలోకము, పాతాళము ఇవే త్రిలోకములు. ఈ మూడు లోకాలు రాజ్యాధిపత్యాన్ని ఇచ్చినా తన వాళ్ళను వధించడం సాధ్యం కాదు. అలాంటప్పుడు భూలోకంలో ఏదో కొద్దిపాటి రాజ్యం కొరకు వధించడం సాధ్యమా అనేది అర్జున్ని వాదం. మీ లైఫ్లో ఎప్పుడైనా అర్జునులా నాకేమీ వద్దు, ఈ గొడవలన్నీ వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోదాం అనిపించిందా?
మీకు నచ్చింది చేయవలసి వచ్చినప్పుడు మీ క్యారెక్టర్ని లేదా మీ వాళ్ళని వదిలి వెళ్ళవలసి వస్తే మీరేం చేస్తారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటన్నిటికీ పరిష్కారం భగవద్గీతలోనే ఉంటుంది. అవి తర్వాత శ్లోకాల్లో చూద్దాం. గీతను అర్థం చేసుకుంటూ మన జీవితాలను ఉన్నతంగా మలుచుకోవటానికి, నా ఈ గీతా ప్రయాణంలో తోడుగా ఉండటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి. జై శ్రీకృష్ణ.